సో హాయ్ గైస్, అండ్ ఫైనల్గా 3.2 Update వచ్చేసింది. అంటే యాక్చువల్గా అయితే ఈరోజే రావాలి, ఇంకా రాలేదు. సో దాని గురించి ఈరోజు వీడియోలో మాట్లాడుకుందాం. ఇంకెవరు వీడియో లైక్ కొట్టకపోతే కొంచెం లైక్ కొట్టండి, కొత్త కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక లేట్ చేయకుండా వీడియోలకి తెలిపోదాం. నిజానికి BGMIలోని మెకా ఫ్యూజన్ అనేది యాడ్ చేసి సో ఆల్మోస్ట్ ఒక 15 to 20 days అయింది. అంటే ఈ పోస్టర్ సో పైన వచ్చేసరికి టైం ఇచ్చారనమాట. అంటే లైక్ 11 డేస్లో రాబోతుంది, 10 డేస్లో రాబోతుంది అలాగా. సో వాళ్ళు పెట్టిన డేస్ ప్రకారం చూసుకుంటే ఈ రోజుతో మనకి ఆ డేస్ అని ఎండ్ అయిపోయింది. సో ఈ రోజు చాలామంది అప్డేట్ వస్తుందేమో అనుకుంటున్నారు, బట్ అప్డేట్ ఈ రోజే రావట్లేదు. ఎందుకంటే అప్డేట్ వస్తుంది అంటే ఒక 3-4 డేస్ నుంచే ప్యాచ్ నోట్స్ అని, రిలీజ్ డేట్ అని, సో దాని మీద అఫీషియల్గా అన్నీ చెప్తూ ఉంటారు. బట్ ఇవ్వరికైతే ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇంకా స్టార్ట్ చేయలేదు 3.2 Update మీద BGMI వాళ్ళు. అండ్ దాంతోపాటు ఇంకో 1 డేలో మనకు అప్డేట్ రాబోతుంది అన్నప్పుడు ఈ పాత మోడ్ కూడా రిమూవ్ చేస్తారు. ప్రజెంట్ ఇంకా ఆ మోడ్ కూడా అలాగే ఉందన్నమాట. సో మనకైతే BGMIలో అప్డేట్ అయితే ఈరోజు రావట్లేదు గైస్. మోస్ట్లీ ఈ మంత్ ఎండింగ్లో అయితే వస్తుంది అనమాట, లైక్ 26th 27th. So ఆ టైంలో అయితే వస్తుంది. ప్రతి అప్డేట్ అంతే, గ్లోబల్ వర్షన్లో సెకండ్ వీక్ వస్తే మనకి ఆ అప్డేట్ అనేది ఫోర్త్ వీక్లో వచ్చేది. ఈసారి వచ్చేసరికి డేస్ కౌంట్ పెట్టారు కదా, సో కొన్ని చేంజెస్ చేసి ముందు తెచ్చారో అనుకున్నా, బట్ కాదు, BGMI వాళ్ళు మేలోని ఏప్రిల్ ఫుల్ చేశారు మనల్ని. సో ఇదాన్ని మనకి వీడియో వచ్చేసరికి ఈరోజు ఎలాంటి అప్డేట్ రావట్లేదు. అప్డేట్ వచ్చే ముందు మనకి BGMI నుంచి అఫీషియల్గా ముందు ఇన్ఫర్మేషన్ వస్తుంది. సో ఆ ఇన్ఫర్మేషన్ అఫీషియల్గా రాగానే వెంటనే వీడియో చేసి ఇన్ఫార్మ్ చేస్తాను. సో ఇంటర్నమాట ఈరోజు వీడియో వచ్చేసరికి ఇంకెవరు వీడియో లైక్ కొట్టకపోతే కొంచెం లైక్ కొట్టండి. ఆ వీడియో వల్ల ఒక క్లారిటీ వచ్చింది అనుకుంటున్నాను. కొంచెం ఈ వీడియో మీ ఫ్రెండ్స్కు షేర్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.